Manmohan Singh, Manmohan Singh, Manmohan Singh, Manmohan Singh, Manmohan Singh.
గారు 1932లో జన్మించినారు. మరి ఆయన పెద్ద ఆర్థికవేత్త. ఆ తర్వాత ప్రధానమంత్రి రెండు సార్లు, 2004 నుంచి 2014 వరకు ప్రధానమంత్రి రెండు సార్లు చేసిండు. ఆ తర్వాత ఆర్థిక శాఖ మంత్రి చేసిండు. ప్రణాళిక సంఘం, దేశ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చేసిండు. ఎన్నో పనులు చేపట్టి దేశానికి ఎంతో మేలు చేసిండు. ఆ తర్వాత ఆయన లేని లోటు కాంగ్రెస్ పార్టీకి పెద్ద తీరని లోటుగా, తీరని లోటు.
డాక్టర్ Manmohan sing గారు ఈరోజు రాజకీయవేత్త, మన అందరిని విడిచి ఆయన
ఇప్పుడు మా పెద్ద మనిషి వచ్చి మాట్లాడతారు.
తెలియదు, తెలియదు పో నీకు.
పైలోకాలకు వెళ్ళినాడు. మా Garlapahad ప్రజల తరఫున ఆయనకు మనశ్శాంతి కలగాలని చెప్పి మేమందరం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఉపాధి హామీ పథకాన్ని Manmohan sing గారే ప్రారంభించింది. ఈరోజు లబ్ధి పొందుతున్న గ్రామాల్లో ప్రజలు ఏంటంటే ఇలా ఉపాధి హామీ పథకాన్ని Manmohan sing గారే. అదేవిధంగా ఇంకోటి సమాచార హక్కు చట్టాన్ని కూడా మన Manmohan sing గారే ప్రవేశపెట్టింది. ముఖ్యంగా 10 సంవత్సరాలు భారత ప్రధానమంత్రిగా చేసి ఎన్నో మన్ననలు పొంది ఆయన నిన్న తుదిశ్వాస విడిచిండు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మౌనం పాటించాం.
మౌనం.